నమస్తే, నేను మీ సతీష్. నిన్న జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో 2029లో మేము అధికారంలోకి వచ్చాక మీరు నాటినటువంటి విత్తే మళ్ళీ రేపు వృక్షమైనప్పుడు మా వాళ్ళని నేను కూడా ఆపలేను అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి. దాన్ని పట్టుకుని ఈ రోజున వైసీపీ నాయకులు అలాగే జగన్మోహన్ రెడ్డి సాక్షి ఛానల్లో చర్చా వేదికలు పెట్టి డిబేట్లు పెట్టి మరీ దానిపైన చేస్తున్నటువంటి కామెంట్లు కూడా వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, సాక్షి ఛానల్లో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్, మా వాళ్ళని నేను ఆపలేను అంటూ దాన్ని హైలైట్ చేస్తూ ఈ రోజున సాక్షి ఛానల్లో డిబేట్లు పెట్టడం, అలాగే ఆ డిబేట్లో 29లో వైసీపీ అధికారంలోకి వచ్చాక లోకేష్ గారు సింగపూర్ పారిపోతారు, టీడీపీకి అసలు ఓనర్ అప్పుడు వచ్చేస్తాడు అని చెప్పి, లోకేష్ గారు అసలు ఓనర్ కాదు, టీడీపీ ఎవరిదో అందరికీ తెలుసు అని చెప్పి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఈ పించింగ్ లాంటి మాటలు మాట్లాడడం ఎలా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన దాంట్లో మా వాళ్ళని నేను కూడా ఆపలేను అన్నాడు. ఇప్పుడు ఆపగలుగుతున్నావా? నీ కారు ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు, వాళ్ళు ఆపగలిగావా? నీ కారు కింద పడిపోయాడు, ఆపగలిగావా? తొక్కించుకెళ్ళిపోయి. ఇలాంటి మాటలు అనవసరంగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వీళ్ళు రెచ్చగొట్టి ఇలా మాట్లాడుతున్నాడు, తన్నులు తిందామని. ఏమన్నా అంబటి రాంబాబు లేకపోతే పేర్ని నాని ఇలాంటి వాళ్ళ మీద చాలా దుబ్బుదగ్గలు ఉన్నట్టుంది జగన్మోహన్ రెడ్డి గారికి. వాళ్ళని బాగా ఎక్కేసేసి వాళ్ళు మాట్లాడతలేదు అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు. ముడ్డు పగిలేదు ఎవరికి? రేపు పోలీసులు ఎవరిని స్పేర్ చేయరు. అర్థమైందంటే వాళ్ళకి ఇరిటేషన్ చికాకు వచ్చిన తర్వాత మీకు బయట కెమెరాల ముందు ఎంత మర్యాదగా పద్ధతిగా మాట్లాడతారో లోపలికి వెళ్ళిన తర్వాత ఎర్రగూడేస్తారు. మన వాళ్ళు కూడా బయటకు వచ్చి ఇలా కాళ్ళు సర్దుకుని వచ్చేస్తారు, ఇలా కాళ్ళు ఈడ్చుకుంటూ వస్తున్నా కానీ మాకేం దెబ్బలు తగలేదు అన్నట్టే ఉంటారు. అందులో మినహాయింపు ఏమి ఉండదండి ఎవరికైనా. అర్థమైందా? వాళ్ళు చెప్పుకోలేరు అంతే బయటకు వచ్చి, అంటే అవమానం కొట్టారంటే అని. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ కొట్టిద్దామని చూస్తున్నాడు. ఎందుకంటే తన ఓటమికి తనే కారణం, కానీ వీళ్ళందరూ కూడా కారణం. ప్రజలు కూడా నన్ను ఓడించారని ప్రజల మీద కోపం ఉంది అతనికి, తన కేడర్ మీద లీడర్ల మీద కూడా కోపం ఉంది. అందుకనే ఈ మద్యం స్కామ్లో అనేక మంది ఇరుక్కుపోతా ఉన్నారు. వాళ్ళందరూ మంచోళ్ళు అంటున్నాడు, వాళ్ళు మంచోళ్ళు కాదురా బాబు అని ఇంకా వెతుకుతున్నారు. మొత్తం అందరినీ బిగించేస్తున్నారు కదా. పైగా లోకేష్ గారు పారిపోవాలి, చంద్రబాబు గారు పారిపోతారని చెప్తున్నాడు. 3 ఏళ్ళు పోతారు, ఎగిరిపోతాడు. ఎక్కడ పోతారండి? చంద్రబాబు నాయుడు గారి చేతిలోకి పార్టీ వచ్చిన తర్వాత ఆయన నిర్వహణలో ఈ పార్టీని ఆయన కాబట్టే నిలబెట్టగలిగాడు, ఆయన కాబట్టే నిలబెట్టగలిగాడు. మళ్ళీ చెప్తున్నాను నేను. వీళ్ళందరూ ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే, వీళ్ళు ఏం కోరుకుంటున్నారంటే తెలుగుదేశం పార్టీ వేరే వాళ్ళ చేతిలో ఉంటే ఈజీగా గెలవచ్చు, ఈజీగా దాన్ని నాశనం చేయొచ్చు అనుకున్నారు. అది సాధ్యపడలేదు. అలా కేడర్ కూడా చంద్రబాబు నాయుడు గారిని సమర్థ నాయకత్వం మీద నమ్మకం ఉంచారు. కోపం వచ్చినోడు విమర్శించుకుంటారు, కానీ ఆయన సమర్థవంతమైన నాయకత్వం కాబట్టి వాళ్ళకి పార్టీ ఉంది. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు ఆయన. అంటే ఇంటా బయట కూడా ఇంతమంది శత్రువులు పెట్టుకుని ఆయన ఇంట్లో వాళ్ళు కూడా తిడతారు, ఆయన పార్టీలో వాళ్ళు కూడా తిడతారు. స్వపక్షం విపక్షం నుంచి కూడా ఆయనకి పూలు రాళ్ళు రెండు పడతాయి. ఈ రెండాటిని సమానంగా స్వీకరించాడు ఆయన. 95లో ఆయన ప్రమాణ స్వీకారం చేయడం ముఖ్యమంత్రిగా, 99లో పార్టీని గెలిపించుకున్నాడు ఆయన. చాలా మంది ఆశపడ్డారు, ఎన్టీ రామారావు గారు అభిమానులు లేకపోతే రకరకాల ఓట్లు చీలిపోయి కొట్టేయచ్చు అని రాజశేఖర రెడ్డి నేనే అయిపోతానని కాలు మీద కాలు కూర్చుని చెప్పాడు.
నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పాడు. ఓడిపోతే ఇది లేకుండా మళ్ళీ మొదలెట్టేసాడు. దాని పెద్ద విలువలు, విశ్వసనీయత, మాట తప్పరు మడమ తప్పరు అని చెప్పుకుంటారు. దీని గురించి టీడీపీ వాళ్ళు ఎవరికి చెప్పరు. పైగా ఈ చరిత్ర తెలిసిన వాడు ఎవడో లేడు మాట్లాడేవాళ్ళు అక్కడ. ఆ లోపం టీడీపీలో ఉన్నటువంటి లోపం. నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను అన్నవాడు నువ్వు ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాడు అనేటువంటి మాటలు అంటున్నారా? వ్యవసాయం దండగన్నాడు, 2000 ఎకరాలు సింగపూర్లో వాటర్లు, ఇవన్నీ మాట్లాడతారు వాళ్ళు రోజును. పాత ఎప్పుడో తవ్వి తీస్తూ ఉంటారు బషీర్బాగ్ కాల్పులు అవన్నీ. వీళ్ళు మాత్రం ఏం మాట్లాడరు. వాళ్ళు బషీర్బాగ్ కాల్పులు వీళ్ళు ముదిగొండ కాల్పుల గురించి మాట్లాడాలి కదా, నక్సలైట్ని చర్చకు పిలిపించి చంపించేయడం అన్న మాటలు మాట్లాడాలి కదా. ఈ లోపం ఉంది టీడీపీలో. పని అయిపోయిన తర్వాత వాళ్ళు గొడవ చూసుకుంటారు. అప్పుడు దాకా ఇంటి బయట నిలబడినంతసేపు ఇంట్లోకి వెళ్ళాలో అందరూ రెండు సాయం చేయమంటారు. ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత తలుపులు వేసుకుని వాళ్ళు పనులు చేసుకుంటారు. ఇక అప్పుడు దాకా సాయం చేసిన వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడారు, వాళ్ళ గురించి పని చేసిన వాళ్ళ గురించి పట్టించుకోరు. ఆ లోపం ఉంది. 10-20% ఈ రకమైన అసంతృప్తి అందరిలో ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో అసలైన ఓనర్ రావడానికి, టీడీపీకి అసలైన ఓనరు ఆంధ్రప్రదేశ్లో ఆత్మగౌరవం కలిగిన ప్రతి తెలుగువాడు, తెలుగుదేశం పార్టీ సాధారణ కార్యకర్త సహా అందరూ దాని ఓనర్లే. 1982లో పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరూ దానికి యజమానులే, వాళ్ళ పిల్లలందరూ వారసులే. ఆ అవకాశాన్ని బట్టి అధిరోహిస్తారు పదవులు. ఇది ఏ వ్యవస్థకైనా, సంస్థకైనా, రాజకీయ పార్టీకైనా, ఒక రాష్ట్రానికైనా, దేశానికైనా ఎవరో ఒకళ్ళు ముఖ్యులు ఉండాలి కాబట్టి నిర్వహించే వాళ్ళు చంద్రబాబు గారు నిర్వహిస్తున్నారు అంతే. రామారావు గారు ఉన్నంతకాలం రామారావు గారు ఉన్నారు. ఆయన అనంతరం ఎవరో వీళ్ళు లేకపోతే పార్టీ పోద్దు అనుకున్నారు, చంద్రబాబు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అనంతరం ఎవరు అనుకున్నారు, లోకేష్ గారు పాదయాత్ర చేసి నిరూపించుకున్నాడు. వాళ్ళిద్దరు లేకపోతే ఇంకొకటి వస్తారు పార్టీలోంచే. అంతేగాని అమాసకే పున్నానికి వచ్చి ఎక్కడో దాక్కుని లేకపోతే ఎక్కడో ఉండి నేను ఓనర్ నుండి వస్తే దొబ్బదు. ఎవరి నిర్వహణలో ఉందో, ఎవరి స్వాధీనంలో ఉందో, నీ భూమి ఉంది, భూమి నా పేరున ఉండగా నువ్వు స్వాధీనంలో ఉంటే నాకు ఎవడెవడున్నాయి, అర్థమైందా? గుర్తుపెట్టుకోవాలి. పైగా ఆ భూమి ఎవరి పేరుని లేదు, అది ప్రజల పేరున ఉంది. ప్రజలకు తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు వాళ్ళ పార్టీ, అది హక్కులేవి లేవు ఎవరికింద దాని మీద. వీళ్ళేంటంటే అగ్గిపుల్ల పెట్టడానికి చేస్తారు. ఎవడొచ్చినా లోకేషే హీరో అండి. తెలుగుదేశం పార్టీ వరకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ హీరో. అందులో అనేక మంది నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా దాంట్లో వాటదారులే తెలుగుదేశం పార్టీలో. అయ్యన్న పాత్రుడు గారి దగ్గర నుంచి అందరూ పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నారు. యనమల రామకృష్ణ గారికి లేరా? వాళ్ళందరూ ఇప్పుడు ఆ ఫ్యామిలీస్ అన్నీ లేవా? యనమల రామకృష్ణ గారి ఫ్యామిలీ లేదా? అయ్యన్న పాత్రుడు గారు లేరా? ఎర్రన్నాయుడు గారి ఫ్యామిలీ అక్కడ లేదా? ఫరూక్ గారు, లేకపోతే ఇంకా ఫ్యామిలీలు ఆ పార్టీకి అంకితం అయిపోయి ఉన్నారు. ప్రత్యేకించి ఎవడో అక్కడి నుంచి వస్తాడు, అక్కడి నుంచి పైకి దిగుతాడా ఓనరు? వాళ్ళే ఓనర్లు. వీళ్ళు ఏంటంటే ఆ మాట చెప్పుకోవాలంటే వైసీపీ పార్టీకే ఓనర్ వేరే ఉన్నాడు ఒకడు. గొడ్డల కట్ట కావాలని అడిగాడు అంటే మొన్న ఏదో మరి నిజమా ఉంటుందో మరి తెలియదు కానీ గొడ్డల గుర్తు కావాలని అడిగాడు అంటే ఫేక్ అది.
అది సోషల్ మీడియాలో అయితే కనుక వైరల్ అయింది.
అదే ఎవడో ఈ ట్రోలింగ్లో చాలా దారుణంగా తయారైంది, ఏది నిజమో ఉంటుందో తెలియట్లేదు. నిజమేనేమో అనుకున్నాను నేను. ఆ గొడ్డల మా గొడ్డల గుర్తు కావాలని అడిగాడు అని చెప్పేసి అంటే ఎలక్షన్లో రాసేయడం అని చెప్పేసి భలే పులిహార కలుపుతారండి జనాలు.
ఎలక్షన్ కమిషన్కి లేఖ కూడా రాశాడు.
దానికే వేరే వాడు ఉన్నాడు ఓనరు ఏంటండి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఈ పార్టీ ఉండదు, లోకేష్ గారు పారిపోతే ఇవన్నీ కాదు, జైల్లోకి వెళ్ళిపోతే ఎవరు వస్తారో చెప్పాలి ఫస్ట్. ఇతను జైల్లోకి వెళ్ళిపోతే ఎవరు నిర్వహిస్తారో? ఈయన 1 cent అందులోకి ఎంటర్ అయ్యాడంటే జైల్లోకి 4 కటకటాల మధ్యకి బయట రాడు. 2-3 జీవితాలు సరిపడగా తప్పులు చేసేటతను శిక్షలు ఉంటాయి. ఆ పిల్లి మెడలో గంట కట్టడంలాగా ఇతను లోపల పంపించడమే. ఎందుకంటే పాపాలు పేరుకుపోయి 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 ఉన్న తర్వాత ఆ కేసులు అయ్యి ఎవడన్నా కాపాడదామన్నా కాపాడు. ఇప్పుడు 13 ఏళ్ళ నుంచి విచారణ కూడా జరగట్లేదు ఆ కేసులు. ఇక అందులోంచి ఒకసారి అందులో ఆ శ్లేష్మంలో పడ్డాడంటే బయట రాలేడు. వైతరిణి నదిలేడు అది, మురుగు కుళ్ళు కుశుద్ధం అవినీతి కోపం, అందులోకి వెళ్ళాడు బయట రాలేడు. పైగా అతను కొత్తగా ఈ 5 ఏళ్లలో బుడం చేశాడు, ఇవాళకే చేస్తున్నాడు దారుణమైన వ్యాఖ్యలతో సహా సమాజం అన్రెస్ట్, అశాంతి, అనిశ్చితి సృష్టించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు వీపాలు చరుచుకుంటారు, స్వకుచ్చమర్దనం అంటారు దాన్ని. ఏంటంటే వాళ్ళు అలా చేసుకున్న దానివల్ల ప్రయోజనం ఏముంటుంది? ఉండదని వాళ్ళకి తెలుసు. వాళ్ళు వినేవాళ్ళు ఉంటారు కొంతమంది, అదే మాట్లాడతారు బయట, వాళ్ళ కోసం మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళనే నమ్ముకుంటే మన సిద్ధం సభల్లాగా అవుతాయి. సిద్ధం సిద్ధం అనుకున్నారు, why not 175, why not Pulivendula అనుకున్నారు కదా, అనుకున్నంతసేపు బాగానే ఉంటుంది. అది అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి కూర్చోవాలి. ఈసారి జైల్లో కూర్చుంటాడు, అంతే తేడా.
Thank you.